అందరికీ నమస్కారం. తెలంగాణలో ఉన్న రైతన్నలందరికీ గొప్ప శుభవార్త అండి. ఎవరెవరికైతే భూమి ఉందో వాళ్ళందరికీ గొప్ప శుభవార్త. మీకు ఈ rythubarosa ఎన్ని ఎకరాల వరకు పడుతుంది, ఏ రోజు మీకు rythubarosa నిధులు మీ ఖాతాలో జమ కానున్నాయో తెలుసుకోవాలంటే లాస్ట్ వరకు వీడియో చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కాంగ్రెస్ గవర్నమెంట్ హామీ ఇచ్చిన ప్రకారం సంవత్సరానికి 15,000 ఇవ్వాలి. కానీ ఆర్థికంగా వెనుకబడిన కారణంగా ప్రస్తుతానికి 12,000 మాత్రమే ఇస్తున్నది. రైతన్నలు పొలాలు కూడా దున్నడం మొదలుపెట్టారు. rythubarosa ఎప్పుడు పడుతుందా అని ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికైతే ఒక గొప్ప శుభవార్త అనండి. అదేంటంటే TGS update ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. రైతుకు సంబంధించిన అన్ని రకాల వీడియోలు ఉంటాయి, అందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. కాంగ్రెస్ గవర్నమెంట్ యాసంగికి సంబంధించిన పెట్టుబడి కోసం సాయం కోసం ఇంకా పడలేదని ఎదురు చూస్తున్నారు. కానీ మన వ్యవసాయక శాఖ మంత్రి అయితే మనకు ఒక కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. ఇన్ని రోజులు లేట్ కావడానికి గల కారణం ఏంటంటే సర్పంచ్ ఎలక్షన్స్ కోడ్ పడిన కారణంగా rythubarosa ఆలస్యమైందని వివరించారు. అలాగే rythubarosa మన 8వ తారీఖు నుండి rythubarosa 1 నుంచి 5 ఎకరాల వరకు rythubarosa నిధులు జమ కానున్నాయని చెప్పారు. ఎప్పటిలాగే 1 ఎకరం నుండి మొదలై చివరి ఎకరా వరకు పడుతుందని నిర్ణయించారు. ఇంతకుముందుకు ఒకసారి జిల్లాల వారీగా పడింది, కానీ ఈ సంవత్సరం అలా పడదని చెప్పారు. ఎవరెవరికైతే పంట నష్టపరిహారం జరిగిందో వాళ్ళకు కూడా నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 ఇవ్వాలని కూడా నిర్ణయించినట్టు ఒక కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. మరొక ముఖ్యమైన విషయం చెప్పారు. అదేంటంటే ఎవరెవరైతే పంట లేదో, ఎవరైతే రాళ్ళు గుట్టలు, ఎవరైతే వెంచర్స్ ఇలాంటివి చేశారో వాళ్ళకి rythubarosa పడదని అలాగే నిర్ణయించామని మన వ్యవసాయ.